Hi friends, welcome to our channel. Brahmamudi serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. రాజ్ కాలర్ పట్టుకొని నిలదీసిన అపర్ణ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. కావ్య రాజు చేసిన ద్రోహానికి కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇందిరాదేవి కావ్య పక్కన కూర్చొని బాధపడకమ్మ కావ్య అని ఓదారుస్తూ ఉంటుంది. అప్పుడు కావ్య బాధపడకుండా ఎలా ఉండమంటారమ్మమ్మ గారు? నిజంగా ఆయన ఎందుకు ఇలా మారిపోయారో, ఎందుకు ఇంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో నాకు అసలు అంతు చిక్కడమే లేదమ్మమ్మ గారు అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి అసలు వాడు ఎందుకు ఇంత కఠినంగా, ఇంత దారుణంగా, మూర్ఖంగా ఒక మృగంలాగా ప్రవర్తిస్తున్నాడో నాకు అర్థం కావడం లేదమ్మా. కానీ వాడు మనందరి దగ్గర ఒక నిజాన్ని దాయాలనుకుంటున్నాడు అని అంటుంది. అప్పుడే రుద్రాని అక్కడికి వచ్చి ఇదే తనకు మంచి అవకాశమని రాజ్ని అందరిలో బ్యాడ్ చేసి తను మంచిదాన్ని అవ్వాలని అనుకుంటూ ఉంటుంది. అలా రుద్రాని, ఏంటమ్మా మరీ రాజ్ అసలు ఇంత పెద్ద తప్పు చేయాలనుకుంటాడని నేను నా కలలో కూడా ఊహించలేదు. నేను తప్పులు చేశాను కానీ మరీ రాజులాగా మాత్రం ఇంత దారుణంగా ఒక ప్రాణాన్ని తీయాలని అస్సలు అనుకోలేదు. అసలు రాజ్ చాలా మందికి ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేసే మన రాజ్ ఇలా మారిపోతాడని నేను అస్సలు ఊహించలేదమ్మా అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి రుద్రానికి అవకాశం వచ్చిందని ఎలా పడితే అలా మాట్లాడుతుందని రుద్రాని వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అలా రుద్రాని రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. రాజ్ని తన నోటికి ఎంత వస్తే అంత తిట్టేస్తూ ఉంటుంది. అప్పుడు కావ్యకి చాలా కోపం వస్తూ ఉంటుంది. రాజు చేసిన పనికి ఒక పక్క బాధపడుతూ తన భర్తని నిందిస్తున్నందుకు రుద్రాని మీద కోపం కూడా తెచ్చుకుంటూ ఉంటుంది. పైగా తన భర్తని మాటలంటుందని కావ్య బాధపడుతూ ఉంటుంది. అలా రుద్రాని, నువ్వు రాజ్కి ఎదురు తిరిగి చాలా మంచి పని చేశావు కావ్య. ఏ తల్లైనా ఇలానే చేస్తుంది, కానీ కొందరికి నీ అంత ధైర్యం ఉండదు. తన భర్త బెదిరించేసరికి చాలా మంది తన భర్తకి భయపడిపోయి వాళ్ళు చెప్పినట్లుగా అబార్షన్ చేయించుకొని వాళ్ళ కడుపులో ఉన్న ఆ చిన్ని ప్రాణాన్ని చంపేస్తూ ఉంటారు. నువ్వు అలాంటి దానివి కాదు అని నాకు తెలుసు. నువ్వు ఈ సమయంలో చాలా ధైర్యంగా ఉండాలి. ఇంకొక విషయం, రాజ్కి నీ కడుపులో బిడ్డ పెరగడం అస్సలు ఇష్టం లేదు. రాజ్ నీ కడుపులో ఉన్న బిడ్డని చంపడానికి మరెన్నో ప్రయత్నాలు కూడా చేస్తాడు. నువ్వు ఈ సమయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటూ ఉంటుంది. అప్పుడు కావ్య రుద్రాని మాటలకి ఇంకా బోరున ఏడ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇందిరాదేవి, కావ్య అసలే వాడు చేసిన పనికి బాధపడుతూ ఉంటే ఇంకా పెట్రోల్ పోసినట్టు మాట్లాడి దాన్ని ఇంకా భయపెడతావేంటి? ముందు నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు రుద్రాని, నేను ఇప్పుడు అన్న దాంట్లో తప్పేముందమ్మా, కావ్యకి జాగ్రత్తలు చెప్తున్నాను అని అంటుంది. అప్పుడు ఇందిరాదేవి దాన్ని జాగ్రత్తలు చెప్పడం అనరు, ఇంకా మరింత భయపెట్టి అవతల వాళ్ళని బాధ పెట్టడం అని అంటారు అని అంటుంది. ఈలోగా స్వప్న వచ్చి, మా అత్తకి సరిగ్గా మాట్లాడడం ఎక్కడ తెలుసమ్మగారు, ఎప్పుడు ఏ సిచ్యువేషన్ ని తనకి అనుగుణంగా ఎలా మార్చుకోవాలని చూసుకునే మా అత్తకి అవతలి వాళ్ళ బాధ ఎలా అర్థమవుతుంది చెప్పండి అని అంటుంది. అప్పుడు రుద్రాని, స్వప్న, నేను నిజంగానే కావ్యని ఓదార్చడానికే వచ్చాను, కావ్యని బాధ పెట్టడానికి రాలేదు అని అంటుంది. అప్పుడు స్వప్న, మీరు కావ్యని ఓదార్చాలి అనుకుంటే కావ్య పక్కన కూర్చొని జాగ్రత్తలు చెప్పండి, అంతేకాని రాజ్ మరింకా చాలా విధాలుగా నీ కడుపులో ఉన్న బిడ్డని చంపాలని ప్రయత్నిస్తాడు అని భయపెట్టరు, ముందు అవతల వాళ్ళని ఎలా ఓదార్చాలో అది నేర్చుకోండి ముందు అని అంటుంది. కావ్య వేసుకున్న లాంటి జెనేమి sea green American diamond studded tear drop and leaf shape drop earrings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రుద్రాని అక్కడ ఉంటే అందరూ తనని తిడుతున్నారు అని కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. రాజ్ అపర్ణ సుభాష్లతో మాట్లాడడానికి వాళ్ళ గదికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తరువాత అపర్ణ సుభాష్లు ఇద్దరు రాజ్ని కోపంగా చూసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా మొహం తిప్పుకుంటూ ఉంటారు. అప్పుడు రాజ్ మమ్మీ డాడీ అని అంటాడు. అప్పుడు అపర్ణ, ఎవర్రా నీకు మమ్మీ, ఎవర్రా నీకు డాడీ, మేమసలు నీ కన్నవాళ్ళమని నీకు గుర్తుందా అని అంటుంది. అప్పుడు రాజ్, మమ్మీ అంత మాట అనకు అని అంటాడు. అప్పుడు అపర్ణ, నిజంగానే నీకు మేమిద్దరం కన్నవాళ్లే అయితే ఇందాక నేను నువ్వెందుకు ఈ నిర్ణయాన్ని తీసుకున్నావు అని అడిగినప్పుడు నాకు మీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోవురా. ఎందుకురా మరీ ఇంత దుర్మార్గంగా ఒక రాక్షసుడిలాగా ప్రవర్తిస్తున్నావు? నీ క్రూరత్వాన్ని ఇంకా పూర్తిగా ప్రాణం పోసుకొని మన వారసుడి మీద ఎందుకురా చూపిస్తున్నావు అని అంటుంది. అప్పుడు రాజ్, నేను క్రూరంగా ప్రవర్తించడం లేదు మమ్మీ, కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాను అని అంటాడు. అప్పుడు అపర్ణ, ఇది నీకు కఠినమైన నిర్ణయం కాదురా, మాకు కఠినమైన నిర్ణయం. నువ్వు చేయాలనుకుంటున్న పని కారణంగా నా కోడలు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా ఎంతలా బాధపడుతున్నారో నీకు అసలు అర్థమవుతుందా? మా అందరి బాధ గురించి నువ్వు ఒక్క క్షణమైనా ఆలోచించావా అని అంటుంది. అప్పుడు రాజ్, మీకన్నా ఎక్కువగా నేను బాధపడుతున్నాను మమ్మీ, మీ అందరికీ నా బాధ కనిపించడం లేదు, అర్థం కావడం లేదు అని అంటాడు. అప్పుడు అపర్ణ రాజ్ కాలర్ పట్టుకొని, ఇప్పుడైనా నిజం చెప్పురా, నువ్వసలు కావ్యకి ఎందుకు అబార్షన్ చేయించాలనుకుంటున్నావు, ఎందుకు నీ కోపాన్నంతా ఆ బిడ్డ మీద చూపించాలనుకుంటున్నావు అని అంటుంది. అప్పుడు రాజ్, అపర్ణ, తనని కాలర్ పట్టుకొని మరీ నిలదీసి అడిగేసరికి ఎందుకంటే కళావతి చచ్చిపోతుంది కాబట్టి అని అంటాడు. ఆ మాట వినగానే అపర్ణ సుభాష్లు ఇద్దరు ఆశ్చర్యపోతారు. అప్పుడు అపర్ణ, ఏంట్రా నువ్వు మాట్లాడేది, కళావతి చనిపోవడం ఏంట్రా అని అంటుంది. అప్పుడు రాజ్, అవును మమ్మీ, నువ్వు విన్నది నిజమే. కళావతి గనక ఇప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డని తీయించుకోకపోతే నిజంగానే కళావతి ప్రాణాలతో ఉండదు అని అంటాడు. అప్పుడు అపర్ణ, ఎందుకురా కావ్యకేదన్నా ప్రాబ్లం వచ్చిందా అని అంటుంది. అప్పుడు రాజ్ ప్రాబ్లం వచ్చింది అని చెప్పడానికి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు సుభాష్, రే నాన్న ఏమైందిరా చెప్పురా, ఎందుకు కళావతి అబార్షన్ చేయించకపోతే చనిపోతుంది అని అంటాడు. అప్పుడు రాజ్, ఎందుకంటే కళావతి గర్భసంచి వీక్గా ఉందని డాక్టర్లు చెప్పారు. కళావతి బేబీని క్యారీ చేస్తే బిడ్డ ప్రాణాలు పోతాయి, అలాగే కళావతి కూడా ప్రాణాలని కోల్పోతుంది. నేను ఈ సమస్యకి పరిష్కారం కోసం ఎంతో మంది డాక్టర్లని కలిశాను, కానీ ప్రయోజనమే లేకపోయింది, పరిష్కారం కూడా దొరకలేదు. నేను నా ప్రాణాలని పణంగా పెట్టైనా సరే నా బిడ్డని నా భార్యని కాపాడుకోవాలని ఎంతో ప్రయత్నించాను, కానీ ఆ దేవుడు నాకు ఒక్క దారి కూడా చూయించలేదు. నా బిడ్డని కాపాడుకునే అవకాశం లేక ఇలాంటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకున్నాను. కనీసం నా భార్య ప్రాణాలనైనా కాపాడుకోవాలి అని నా బిడ్డని చంపుకోవాలి అని అనుకుంటున్నాను, అందుకే ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నాను అని అంటాడు. ఆ మాట వినగానే అపర్ణ కన్నీళ్లు పెట్టుకొని, ఇంత భారాన్ని నువ్వొక్కడివే మోస్తున్నావారా, నీ బాధని మాతో చెప్పుకోవచ్చు కదా, మాతో పంచుకోవచ్చు కదా అని అంటుంది. అప్పుడు రాజ్, పంచుకొని మిమ్మల్ని కూడా బాధ పెట్టమంటావా మమ్మీ అని అంటాడు. అప్పుడు సుభాష్, రే నాన్న రాజ్ బాధపడుకురా అని రాజ్ని హత్తుకొని ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడు అపర్ణ, మరి ఈ నిజాన్ని కావ్యకి చెప్పేయచ్చు కదరా, అది నిన్ను ఈ నిజం తెలుసుకోక చాలా అపార్థం చేసుకుంటుందిరా అని అంటుంది. అప్పుడు రాజ్, ఈ విషయాన్ని నేను కళావతితో చెప్పలేను మమ్మీ, కళావతి దగ్గరికి వెళ్ళి ఈ బిడ్డని తీయించుకోకపోతే నువ్వు చచ్చిపోతావు అని నా నోటితో నేను చెప్పలేను అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు అపర్ణ, నువ్వు చెప్పలేకపోతే వెంటనే నేనే వెళ్ళి కావ్యకి ఈ నిజాన్ని చెప్పేస్తాను, నేనే స్వయంగా వెళ్ళి కావ్యని అబార్షన్ కి ఒప్పిస్తాను. కనీసం కావ్య ప్రాణాలనైనా కాపాడుకోవాలి అంటే మనకి ఒకే ఒక్క దారి మాత్రమే ఉంది, అది కావ్య అబార్షన్ చేయించుకోవడమే అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.